హోండా అమేజ్లో డీజిల్ వేరియంట్తో కార్ కొనాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. Hello, welcome to PR cars. ఈరోజు మీ ముందుకైతే మంచి కండిషన్ ఉన్న honda amaze car అయితే పట్టుకొచ్చిన డీజిల్ వేరియంట్. ఇది వచ్చేసి 2013 మోడల్. ఇది ఏపీ అండ్ తెలంగాణ 2 స్టేట్స్కి రిజిస్ట్రేషన్ అవైలబుల్గా ఉంది. ఇది జస్ట్ 90,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. ఒక్కసారి మనం వాకరన్ చూసుకున్నట్టయితే, ఒక్కసారి మిర్రర్ చూసుకున్నట్టయితే మనకు ఎక్కడ చేంజ్ అవ్వలేదు. ఇది చేంజ్ అవ్వలేదు, ఇది ఇక్కడికి వచ్చినట్టయితే ఇది చేంజ్ అవ్వలేదు, ఇది కూడా చేంజ్ అవ్వలేదు, ఇది కూడా చేంజ్ అవ్వలేదు. ఈ బ్యాక్ గ్లాస్ వచ్చేసి ఇది కూడా చేంజ్ అవ్వలేదు. మనకు వచ్చేసి డీఫాగర్ లైన్స్ కూడా ఇచ్చారు. ఇది చేంజ్ అవ్వలేదు, ఇది కూడా చేంజ్ అవ్వలేదు. చూసుకోండి, ఇది కూడా చేంజ్ అవ్వలేదు. మంచి బ్రాండ్ న్యూ కండిషన్ ఉంది కార్ అయితే. మనకు ఒక్కసారి కారును చూడండి, ఎక్కడ కానీ ఇంత స్క్రాచ్ కానీ డెంట్ కానీ ఎక్కడ లేదు. అంత నీట్గా మెయింటైన్ చేశారు కారు. చూసుకున్నట్టయితే మనకు ఇండికేటర్లు మిర్రర్స్కి అయితే వచ్చాయి. దీని మోడల్ వచ్చేసి 2013 మోడల్. మళ్ళీ చెప్తున్నా, 90,000 కిలోమీటర్ తిరిగింది ఇది. ఎక్కడ చూసినా ఇంత స్క్రాచ్ లేదు, డెంట్ కూడా లేదు. ఇది వచ్చేసి మనకు non accidental car, non flooded car. దీన్ని చూసుకున్నట్టయితే ఫాగ్ ల్యాంప్స్ కూడా వచ్చినాయి. సార్ మనం నెంబర్ ప్లేట్ చూసుకున్నట్టయితే మీకు ఫ్యాన్సీ నెంబర్ వచ్చేసింది. దీనికి టైర్స్ చూసుకున్నట్టయితే అన్ని టైర్స్ మనకు 40 to 50% ఉంది. దీనికి అల్లే వీల్స్ కూడా ఉంది. డిక్కీ చూసుకోండి ఒక్కసారి, ఒక మంచి పెద్ద ఫ్యామిలీకి సరిపోయేంత డిక్కీ ఉంది ఇక్కడ. ఎంత నీట్గా ఉంది చూడండి. మనకు స్టెఫినో వచ్చేసి కూడా 40 to 50 ఉంది. ఇగో మనకు మన జాకీ కిట్ కూడా ఇక్కడ ఇచ్చారు. ఇగో చూసుకుంటే మనం సీట్ కవర్లు చూసుకున్నట్టయితే మనం పర్ఫెక్ట్ కండిషన్లో ఉన్నాయి, చేంజ్ చేసుకోవాల్సిన అవసరమే లేదు మనకు. ఇంటీరియర్ చూసుకున్నట్టయితే చాలా నీట్గా ఉంది. బ్యాక్ సైడ్ చూసుకున్నట్టయితే మిడిల్లో మనకు ఆర్మ్ ట్రస్ట్ వచ్చింది. దీన్ని చూసుకున్నట్టయితే సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంది. పవర్ విండోస్, 4 విండోస్కి పవర్ విండోస్ కూడా ఇచ్చినారు. దీనికి మనకి ఇక్కడనే మిర్రర్ అడ్జస్ట్మెంట్ ఇచ్చాడు. ఇక్కడనే లెఫ్ట్ రైట్ ఇక్కడనే మనం ఇక్కడ నుండి అడ్జస్ట్ చేసుకోవచ్చు. దీని తర్వాత మనకు వచ్చేసి స్టీరింగ్కి వచ్చేసే వరకు మనకు ఆడియో కంట్రోల్స్ ఇక్కడే ఉన్నాయి. ఒక్కసారి డిస్ప్లేలో చూసుకుంటే మనకి ఇక్కడే చూడొచ్చు, 91,660 కిలోమీటర్స్ తిరిగింది ఇది. డాష్ బోర్డ్ వచ్చే వరకు ఎంత నీట్గా ఉందో చూడండి. మనకి ఏసీ కానీ ఒక్కసారి మీ ముందే నేను ఆన్ చేసి ఏసీ ఎంత బాగా వర్క్ అవుతుందో చూపెడతా. ఆహా, ఎంత చల్లగా వస్తుందో చూడండి మీరు. ఇగో మనకి ఇక్కడ రేడియో ఉంది, కింద ఇక్కడ ఏసీ కంట్రోలర్స్.
మనకి ఇక్కడ కప్ హోల్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. యూఎస్బి ఛార్జింగ్ కేబుల్ ఇక్కడ ఉంది మనకు. ఇది రెండు ఆప్షన్లు ఉన్నాయి మనకి. ఈ ఆప్షన్ ఉంది, ఈ యూఎస్బి ఆప్షన్ కూడా రెండు ఇచ్చాడు ఇక్కడ. చూసుకోండి, డీజిల్ ఇంజన్ పర్ఫెక్ట్ ఉంది సౌండ్. సార్ మీరే చూసుకోవచ్చు ఎంత నీట్గా ఉందో చూడండి ఒక్కసారి. బ్యాటరీ వచ్చేసి కూడా కొత్త బ్యాటరీ, అది బ్యాటరీ కూడా బాగానే ఉంది. ఒకసారి చూసుకోండి ఎంత వెల్ మెయింటైన్డ్, నీట్గా మెయింటైన్ చేసినారు కారు మాత్రం. ఇది వచ్చేసి 2039. చూసారు కదా, హోండా అమేజ్ డీజిల్ వేరియంట్. దీని ప్రైస్ వచ్చేసి 3,50,000. ఇదేం ఫిక్స్డ్ రేట్ కాదు, నెగోషియబులే. మీకు ఇంకా మోర్ డీటెయిల్స్ కావాలంటే కింద డీటెయిల్స్ ఇస్తాను, వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తాను, వాళ్ళ కాంటాక్ట్ అవ్వండి. ఇలాంటి మంచి మంచి డీల్స్ మిస్ కాకుండా ఉండాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.